ఓదెల మండలాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్న గొప్ప నాయకుడు విజ్జన్నని అన్న కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి ఆధ్వర్యంలో ఓదెల నుంచి మల్లికార్జున స్వామి దేవస్థానం మీదుగా పెగడపల్లి వరకు డబుల్ రోడ్డు మంజూరు, తొంభై లక్షలతో ఓదేలులో వాటర్ ట్యాంకు మంజూరు చేసినందుకు కృతజ్ఞతగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి మాట్లాడుతూ పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి ఓదెల మండలాన్ని ప్రణాళికబద్ధంగా అన్ని విధాల అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నాడని, నేడు ఓదెల నుంచి మల్లికార్జున స్వామి దేవస్థానం మీదుగా పెగడపల్లి వరకు పదమూడు కోట్లతో డబుల్ రోడ్డు మంజూరు చేసి తొంభై లక్షలతో ఓదేలులో వాటర్ ట్యాంక్ నిర్మాణానికి కృషి చేసిన ఎమ్మెల్యేకు పాలాభిషేకం చేయడం సరిపోదని, తను గెలిచినప్పటి నుంచి ఓదెల మండలాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తున్నందుకు కృతజ్ఞతగా మండల ప్రజల పక్షాన ఎల్లవేళలా విజ్జన్న వెన్నుదన్నుగా ఉంటామని వారన్నారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ ఆళ్ల సుమన్ రెడ్డి, మాజీ సర్పంచ్ ఆకుల మహేందర్, చీకట్ల మొండయ్య, పచ్చిమట్ల శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీటీసీ బోడకుంట చిన్నస్వామి, అంబాల కురుమరయ్య, పడాల రాజు, రెడ్డి రజనీకాంత్ గౌడ్, సిరిసిటి రాహుల్, మాజీ సర్పంచ్ జక్కుల వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఓదెల మండల కేంద్రం నుండి ఓదెల మనందరి దైవం మల్లికార్జున స్వామి టెంపుల్ దగ్గర నుంచి కంసన్పల్లి మీదుగా పెగడపల్లి గ్రామానికి రెండు వరుసల రోడ్డు నిధులు మంజూరు చేసినందుకు పెద్దపల్లి ఎమ్మెల్యే గారికి మండల కేంద్రంలో పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఓదెల గ్రామంలో తొంభై లక్షల నిధులతోటి వాటర్ ట్యాంక్ నిర్మాణం కూడా నిధులు మంజూరు చేసినారు. అదేవిధంగా సుమారు రెండు కోట్ల రూపాయలతోటి గతంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఓదెల గ్రామాన్ని అభివృద్ధి నోచుకోకుండా ఉండేది. చాలా మంది ఎమ్మెల్యేలు పది పది సంవత్సరాలు మరి పరిపాలించినటువంటి ఎమ్మెల్యేలు ఓదెల గ్రామాన్ని దత్తత తీసుకొని నయా పైసా పనిచేయకపోగా పైగా మరి మన మండలానికి సుమారు డిఎంఎఫ్టి నిధులు తొమ్మిది కోట్ల అరవై మూడు లక్షల చిల్లర ఇక్కడ ఉన్నటువంటి నిధులను మళ్లించి పెద్దపల్లి పట్టణానికి మళ్లించి మరి మనకు అన్యాయం చేశారు కనుక మరి మన మండల ముద్దు బిడ్డ మన మండలంలోనే పెరిగి ఇక్కడనే చదువుకొని మరి మనందరి ఆశీస్సులు ప్రజలందరి ఆశీస్సులు పొంది మనందరి అభిమానాన్ని పొంది మరి రోజు రోజు కూడా మనం విజయన మీద అభిమానం పెంచుకున్న సందర్భాన్ని వారు అర్థం చేసుకొని ఓదెల మండలానికి ప్రత్యేకంగా నిధులు తీసుకొస్తూ ప్రత్యేక దృష్టి పెట్టి మరి మండలం అంతా కూడా అభివృద్ధి చెందే విధంగా పాటుపడుతున్నటువంటి విజయన గారికి పాలాభిషేకం చాలా తక్కువే.